కార్తీక మాసం హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన మాసంగా భావించబడుతోంది. ఈ మాసంలో దేవతారాధన, దీపారాధన, ఉపవాసాలు మరియు దానాలు మహత్తరమైన ఫలితాలను ఇస్తాయని పురాణాలు చెప్తున్నాయి. అయితే కొన్నిసార్లు మన భక్తి అనేది నిస్వార్థంగా ఉండాలనే విషయాన్ని మర్చిపోతాము. అందుకే ఈ కథ ఎంతో ఉదాహరణగా ఉంటుంది. అదే పోలిస్వర్గం కథ. కథ ఒక ఊరిలో రామయ్య అనే భక్తుడు ఉండేవాడు. అతను ఆర్థికంగా బాగానే ఉన్నా దార్శనికతలో కొద్దిగా వెనుకబడ్డాడు. కార్తీక మాసం వచ్చిందని తెలుసుకున్న రామయ్య పెద్దగా దీపారాధనలు చేయడం, పూజల కోసం నిధులు ఖర్చు పెట్టడం మొదలుపెట్టాడు. కానీ ఇది నిస్వార్థంగా కాదని ప్రజలకు పేరుగాంచాలని మాత్రమే చేశాడు. తను చేసిన పూజలు, దీపారాధనలు చూసి గ్రామస్తులు పొగిడేవారు. కానీ రామయ్యకు అసలు భక్తి భావన లోపించింది. దానిని ఆయన కోసం కాకుండా ఇతరుల కోసం చేస్తున్నాడు. అలా చనిపోయిన రామయ్య యమధర్మరాజు దగ్గరికి వెళ్తాడు. అప్పుడు యమధర్మరాజు దర్శనమిచ్చి రామయ్యతో ఇలా అంటాడు. రామయ్య మరణించిన తర్వాత అతను యమధర్మరాజు ముందు చేరాడు. యముడు అతని పూజను, దీపారాధనను గమనించి ఇలా అంటాడు. రామయ్య, నువ్వు కార్తీక మాసంలో ఎంతో పెద్ద కార్యక్రమములు చేశావు. కానీ అది పుణ్యకార్యం కాదని పేరు ప్రతిష్ట కోసం చేశావు. నీకు నిస్వార్థమైన స్వర్గం దక్కదు. కానీ నీ కర్మకు తగిన పోలీస్ స్వర్గం ఇచ్చే అవకాశం ఉంది అని చెప్తాడు. రామయ్యకు యముడు ఒక పోలీస్ స్వర్గాన్ని ఇచ్చాడు. ఆ స్వర్గం బయటకు అందంగా, ప్రశాంతంగా కనిపించింది. లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ తీవ్రంగా ఆకలి, దాహం ఉండేది. అక్కడ ఎవరూ అతనికి సహాయం చేయలేకపోయారు. కొన్ని రోజులకు రామయ్యకు అర్థమైంది, తన భక్తి మాత్రమే నిష్ఫలమైందని. అది లోపిష్టితే గ్రహించాడు. తను ఈ పరిస్థితి నుంచి బయటపడాలనుకొని యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి మళ్ళీ ప్రార్థించాడు. యముడు రామయ్యను క్షమిస్తూ ఇలా అన్నాడు. భక్తి అనేది భగవంతుడికి లేదా సమాజానికి నిస్వార్థంగా చేయాలి. పేరు ప్రతిష్టల కోసం చేసే పూజల కంటే చిన్న మంచి కార్యం కూడా గొప్పది. నిజమైన స్వర్గం అంటే అంతరాత్మ ప్రశాంతంగా ఉండే స్థితి. ఆ తర్వాత రామయ్యకు మళ్ళీ ఒక జన్మ ఇచ్చి తన తప్పులు సర్దిద్దుకునే అవకాశం ఇచ్చారు. ఆ జన్మలో రామయ్య ఎల్లప్పుడూ పూజలు నిస్వార్థంగా చేశాడు. సమాజానికి సేవ చేశాడు. అవసరమైన ప్రతిష్టలను త్యజించాడు. ఈ కథ సారాంశం ఏంటంటే, భక్తి హృదయపూర్వకంగా ఉండాలి, అది నిస్వార్థంగా ఉండాలి. పేరుకే చేసే పూజలు, దీపారాధనలు ఫలితాన్ని ఇవ్వవు. నిజమైన స్వర్గం మన మంచితనంలో, మనం చేసే సత్కార్యాల్లోనే ఉంటుంది. నిస్వార్థ భక్తి చేయండి, మానవత సేవ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.